రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్థుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. ఫ్యాను జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెల దిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డా మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న, అమ్మలకు ఆసరాయే మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
ముప్పై ఒకటో డివిజన్ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరుడు నగర పార్టీ అధ్యక్షుడు కటారి శంకర్ గారికి, నలభై మంది పార్టీని మోసం చేసి పార్టీ విడిచి వెళ్తే మనకు ముగ్గురు కార్పొరేటర్లు ఎన్నికైన ముగ్గురు, నామినేటెడ్ అయిన ఒక ఇద్దరు పార్టీకి నమ్మకంగా ఇవాళ కార్పొరేషన్లో పనిచేస్తున్నారు. సోదరుడు ఇమ్రాన్ వాళ్ళలో ముఖ్యుడు. మొన్ననే చెత్త పన్ను తీసేస్తానని ఎన్నికల ముందు చంద్రబాబు చెప్పి, అయినా చెత్త పన్ను వసూలు చేసుకుంటా ఉంటే బళ్ళంబడి ఏందయ్యా నీ పద్ధతి అని అడిగితే వాళ్ళు తలకాయ ఉంచి పన్ను క్యాన్సిల్ చేస్తామని చెప్పి, అంటే మన అపోజిషన్లో ఉండి కూడా ఒక గొంతు ప్రజల పక్షాన్ని నిలబడి అనవసరంగా డబ్బులు అన్యాయంగా అంటే ప్రభుత్వానికి పోవాయి డబ్బులు వీళ్ళు వసూలు చేసుకుంటున్నారు డివిజన్లో, వాటిని అరికెట్టగలిగిన సోదరుడు ఇమ్రాన్ ఖాన్కి, అదేవిధంగా కార్యకర్తలకి ఏమైనా తప్పుడు కేసులు పెడితే మన పార్టీ తరఫున కోర్టుల్లో అండగా ఉంటూ బెయిల్ ఇప్పించడం కానీ, పోలీస్ స్టేషన్లు పోయి, అంటే చట్టపరంగా మేము మాట్లాడేది ఒకటి, చట్టపరంగా మాట్లాడేది ఒకటి ఉంటుంది కాబట్టి దానికి ఉపయోగపడుతున్న లీగల్ సెల్ నగరకంటి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా సోదరులు మాజీ డైరెక్టర్ దాసరి కరుణ గారికి, ఈ డివిజన్ నుంచి మన ఒంగోలు నియోజకవర్గానికి మహిళా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి బడుగు ఇందిర గారికి, అదేవిధంగా బాధ్యత తీసుకుంటాను, పార్టీకి అండగా ఉంటానన్న ఈయన ఈ డివిజన్ నుంచి ముందుకు వచ్చిన మన రమేష్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులందరికీ కూడా ముందుగా నమస్కారం.
నేనుంటాను.
మనం అందరమే చూస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఒక మాట చెప్పి నిలబడ్డ నాయకులు చరిత్రలో ఒక ముగ్గురే ముగ్గురు. నాడు ఎన్టీఆర్ పేదోడికి కూడు గుడ్డ పెడతానని, కూడు గుడ్డ నీడ ఇస్తానని చెప్పి ఆ మాటకు నిలబడి కష్టమైనా నష్టమైనా ఆ మాట కోసమే నిలబడ్డ ఎన్టీ రామారావు అయితే, ప్రతి పిల్లాడికి రాజశేఖర రెడ్డి గారి హయాంలో పిల్లల్ని చదివించాలంటే లక్షల రూపాయలు ఇంజనీరింగ్ ఖర్చులు అవుతుంటే అంతంత మాత్రం చదివించుకోలేకపోతుంటే, గుండె ఆపరేషన్లు ఎవరికన్నా ఇళ్లలో వాళ్ళకి గుండె జబ్బులు వస్తే గుండె ఆపరేషన్లు చేయించుకోలేక కళ్ళెదురుగానే మనిషిని పోగొట్టుకుంటా ఏడుస్తా దిగులు పడిన కుటుంబాలు, పిల్లల్ని చదివించుకోలేక ఫీజులు కట్టలేక ఆస్తులు అమ్ముకోలేక చదువులు మాన్పించిన కుటుంబాలకి ఆ రోజు ఒక ఆశాకిరణంలాగా రాజశేఖర రెడ్డి గారు మొత్తం రాష్ట్రంలోని పిల్లలందరూ బాధ్యత తీసుకొని అందరికి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి పెద్ద కాలేజీల్లో ఉన్నత చదువులు ఉచితంగా చదివించిన మహానుభావుడైతే, అదేవిధంగా పేదవాళ్ళకి ఎవరికే జబ్బు వచ్చినా నేనున్నానని చెప్పి ప్రభుత్వం తరఫున ఆరోగ్యశ్రీ స్కీమ్ ద్వారా ఒక ఒక రక్షణ ఇచ్చి అందరి ఆరోగ్యానికి భరోసా ఇచ్చి ఆయన వల్లనే ఇవాళ ఆరోగ్య ప్రమాణాలు మెరుగై ప్రజలు కూడా ఆయుర్దాయం ఈ రాష్ట్రంలో పెరిగిందంటానికి రాజశేఖర రెడ్డి గారు పెట్టింది ఒక, అంటే అంతకుముందు యావరేజ్ వయసు అరవై ఏళ్ళకి పెద్దోళ్ళై, అంటే సగటున అరవై ఏళ్ళు చనిపోయేవాళ్ళు, ఎనభై ఏళ్ళు చనిపోయేవాళ్ళు, నలభై ఏళ్ళు చనిపోయేవాళ్ళు ఉంటే ఆయుర్దాయం యాభై చిల్లరలోనే ఎక్కువ మంది చనిపోయేవాళ్ళు. ఇవాళ డెబ్బై ఏళ్ళ దాకా ప్రమాణాలు పెరిగినాయి. అంటే ప్రభుత్వం బాధ్యత తీసుకొని అందరికీ ఆరోగ్యం చూపించబట్టే ఇవాళ మనుషులు జాగ్రత్తగా ఉండగలిగారు. మరి అటువంటి తనయుడిగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి కంటే ఇంకొంచెం బాధ్యతగా ఉండాలా, తండ్రి కంటే ఇంకొక అడుగు ముందుకేయాలని చెప్పి ఆయన తండ్రి చనిపోయినాక పాదయాత్ర చేస్తూ ప్రజల కష్టాలు తెలుసుకొని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబం తన కుటుంబంలాగా, ప్రతి పేద కుటుంబం తన కుటుంబంలాగా భావించి ఏదో ఒక పథకం ఇచ్చి, అంటే పిల్లలు బడికి, చిన్న పిల్లల్ని బడికి పంపించకపోతే పిల్లల బాల్యం వృధాగా పోతుంది, వాళ్ళు చదువు రాకుండా పోతారని చెప్పి మీరు బడికి పంపించండి, మీకు నేనే పదిహేను వేలు ఇస్తానని చెప్పి తల్లులను ప్రోత్సహించి మన పిల్లలకి యూనిఫామ్ కుట్టించి, బ్యాగులు కొనిచ్చి, పుస్తకాలు ఇచ్చి, బూట్లు కొనిచ్చి ఇంగ్లీష్ మీడియం చెప్పించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే పేదల పిల్లలందరూ కూడా పెద్దోళ్ళు అవ్వాలని, ఇంజనీర్లు, డాక్టర్లు అవ్వాలని, కలెక్టర్లు అవ్వాలని. అదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మనం గమనిస్తే బడి పంతులందరినీ, బడి పంతుల్ని ప్రభుత్వ స్కూల్లో బడి పంతుల చేత ఇళ్ళమ్మడి సర్వేలని చెప్పిస్తూ పిల్లలందరినీ మానవహారాలని, మీకు గుర్తుందో లేదో, గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రోడ్ల మీద మానవహారాలని బడి పిల్లలందరినీ రోడ్లమ్మడి నిలబెడితే శ్వాస వచ్చి పడిపోయేవాళ్ళు. పంతులు ఏమన్నా ఇళ్ళమ్మడి తిరిగి ఓటు వెరిఫికేషన్కో ఇతర అవసరాలకో జనాభా సర్వేలనో తిరుగుతూ ఉంటే స్కూళ్ళు జరక్క ఈ నారాయణ, చైతన్య లాంటి వాళ్ళు వీధికొక గొంతుకొక ప్రైవేట్ స్కూళ్ళు వచ్చి వాళ్ళలో ఇతను కూడా జత కలిసి ప్రైవేటు స్కూళ్ళు పెంచి లక్షల లక్షలు మన సొమ్మే కదా, ప్రభుత్వం బాధ్యత తీసుకోవాల్సిన చదువుల్ని లక్షల రూపాయలు దారబోసేటట్టుగా ఒక అవినీతికి తెరలేపింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో. ఈ చదువుల వల్ల కుటుంబాలు దెబ్బతింటున్నాయని జగన్మోహన్ రెడ్డి గారు మనకు స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టి, అంతకంటే అంటే ప్రభుత్వ స్కూళ్ళల్లో బాగా చదువుకొని పాస్ అయిన వాళ్ళు ప్రభుత్వ స్కూళ్ళలో ఉద్యోగాలు చేస్తుంటారు. పాస్ కానోళ్ళు, మార్కులు రానోళ్ళు, ఏది లేక టెన్త్ ఇంటర్మీడియట్ కూడా ఫెయిల్ అయ్యి పాస్ అయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ప్రైవేట్ పదివేల రూపాయలకి ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తుంటే వాళ్ళ దగ్గరకు మనం పంపించి లక్షల ఫీజు కడతా ఉన్నాం. ఇది కాదు పద్ధతి అని చెప్పి ఇంగ్లీష్ మీడియం పంపిస్తే ఇంగ్లీష్ మీడియం మీద దాని మీద ఒక దుష్ప్రచారం, అంటే పిల్లలు పేదవాళ్ళ పిల్లలు పెరగకూడదని ఒక దుష్ప్రచారం. దుష్ప్రచారానికి కాదేది అనర్హం అన్నట్టుగా మనం స్కీములు ఇస్తుంటే, అంటే పేదవాళ్ళు జీవితాల్లో వెలుగు రావాలి, డబ్బులు ఇస్తే మీరు చేసుకునే పనికి ఇంకొద్దిగా చేయూత ఉంటుంది అనుకుంటే బటన్ నొక్కటం ఏముంది, ముసలిది కూడా నొక్కుద్ది. ఈ రాష్ట్రాన్ని దివాలు తీపిస్తున్నారు, శ్రీలంకన్ చేస్తున్నారు, ఈ రాష్ట్రం దివాలు తీసుద్దని ప్రచారం చేశాడు చంద్రబాబు నాయుడు. ఇవాళ మళ్ళీ ఎలక్షన్కి వచ్చేసరికి వాటికంటే ఎక్కువ ఇస్తాను, ప్రతి పిల్లాడికి పదిహేను పదిహేను వేలు ఇస్తాను ప్రతి బిడ్డకి, మళ్ళీ ఆడవాళ్ళందరికీ సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తాను, అంటే నెలకు పదిహేను వందలు కాడికని, నిరుద్యోగులకి ఉద్యోగం లేకపోతే మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తాను. ఇక ఇవన్నీ చెప్పుకుంటూ పోతే వందల అబద్ధాలు. ఒక్కటన్నా చేయకుండా, ఒక్కటి కూడా చేయకుండా సంవత్సరం గడుస్తా ఉంటే మనం అడుగుతుంటే అడిగే వాటికి సమాధానం చెప్పకుండా రోజుకు ఒక తప్పుడు కేసు అని మాట్లాడుతున్న వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టి అబద్ధాలు ప్రచారం చేసి, అంటే ఈ వార్తలు మనం గుర్తు రాకుండా ఏంది చంద్రబాబు నాయుడు చేయలేదని మనకు గుర్తు రాకుండా ఉండటానికి కొత్త కొత్త విషయాలు పేపర్లో రాపిస్తూ ఏదేదో కేసులని చెప్తూ ఒక దుష్ప్రచారం చేపిస్తూ కాలం నడుపుకుంటూ వస్తూ ఉన్నాడు. ఎంతకాలం ఈ మభ్యపెట్టి అబద్ధాలతోటి కనీసం జ్ఞానం ఉండాలి కదా. ఇన్ని మాటలు చెప్పామే, మన మధ్య తిరగటానికి ప్రజల మధ్య మళ్ళీ తిరుగుతున్నారు తలెత్తుకొని. శాసనసభ
చదరపు అడుక్కి రాజధానిలో ఆయన కట్టించే సచివాలయం చదరపు అడుగు పది పదిన్నర వెయ్యి అంట. అసలు ఎక్కడన్నా పదిన్నర వెయ్యి ఇద్దా? ఒకసారి కట్టాడు సచివాలయం అని చెప్పి పాతది తాత్కాలిక సచివాలయం అని, అది స్క్వేర్ ఫీట్ పదివేలు కాడికి, చదరపు అడుగు పదివేలు కాడికి కడితే వర్షం వస్తే పందిరి నీళ్లు కురిసినట్టు కురుస్తుంది స్లాబ్. అదే ఆయన కట్టిన రాజధాని. పోలవరంలో ప్రతి వారం పోయి పోలవరం సోమవారం మీరందరూ చూసుంటారు కదా పోయిన ప్రభుత్వంలో, పోలవరం సోమవారం అని చెప్పి ప్రతి సోమవారం పోయి పర్యవేక్షిస్తున్నానని కట్టింది. అంటే అడుగున బెడ్ వేస్తే, ప్రాజెక్ట్ అడుగున బెడ్ వేస్తే మనం పనులు చేస్తుంటే అదంతా కొట్టకపోయింది. ఆయన వేసిన స్పిల్వే మొత్తం కొట్టకపోయింది. మొన్న సింహాచలంలో ఉత్సవాల కోసం గోడ కడతా ఉంటే గోడ పడి ఏడుగురు మనుషులు చచ్చిపోయారు. అంటే నువ్వు ఏది నాణ్యతగా కడతావు? ఖర్చు ఏమో మూడు రెట్లు నాలుగు రెట్లు వేసి టెండర్లు వేయించుకోవటం, వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకోవటం. కమిషన్ల కోసమే ఈ ప్రభుత్వం ఉంది తప్ప పేదల కోసం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి అని ఊరికే దుష్ప్రచారం చేశారే, మనకి నేరుగా మన అకౌంట్లో పడే డబ్బుల్లో అవినీతి ఎక్కడుంటుంది? పేదలు ఇంతమంది పిల్లల్ని చదివించడంలో ఏం అవినీతి ఉంటుంది? ప్రతి ఇంటికి వైద్యులు పంపించి విలేజ్ క్లినిక్లని మన ఇళ్ళ మధ్యనే ప్రతి డివిజన్కి ఒక హాస్పిటల్ కట్టి మనందరి బాధ్యతగా షుగర్లు, బీపీలు, ఇంకేమైనా పరీక్షలు ఉంటే బాలింతల పరీక్షలు చేయడానికి ఇక్కడ విలేజ్ క్లినిక్లు కట్టాడు కదా. ఎక్కడో సచివాలయంలో అంటే సచివాలయం పెట్టి మనం ప్రతి డివిజన్లో ఇంతకుముందు మనకి డెత్ సర్టిఫికేట్ కావాలన్నా బర్త్ సర్టిఫికేట్ అంటే బిడ్డ పుడితే ఒక సర్టిఫికేట్ కావాలా, ఎవరైనా మనిషి చచ్చిపోతే ఒక కాగితం కావాలా మన ఆస్తిపాస్తులు పంచుకోవడానికి. వాటికి మున్సిపల్ ఆఫీస్కి పోయి వాళ్ళకి లంచం ఇచ్చి ఆడున్న కార్పొరేటర్ చుట్టూ పదిసార్లు బతిలాడుకొని ఒక వారం వాళ్ళు తిప్పుకొని మనకు ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు తీసుకొని సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు కాదు. ఈ మధ్య మొన్న మద్దిపాడులో ఒక ఎంఆర్ఓ దొరికాడు ఏసీబీకి, ఎనభై ఐదు వేలంట. ఒక మనిషి చచ్చిపోతే డెత్ సర్టిఫికేట్ ఇవ్వడానికి ఈ ప్రభుత్వంలో ఎనభై ఐదు వేలు లంచం తీసుకుంటా ఏసీబీకి పట్టుబడ్డాడు. అంటే అవినీతి ఏ స్థాయిలో ఉందో మీరు అర్థం చేసుకోండి ఈ ప్రభుత్వంలో. ఎందుకు ఉండదు? ఎంఆర్ఓల కాడ లంచాలు తీసుకొని వాళ్ళ దగ్గర పోస్టింగ్ లేపిస్తే, సిఐల దగ్గర ఎస్ఐల దగ్గర డబ్బులు తీసుకొని పోస్టింగ్ లేపిస్తే వాళ్ళు మనల్ని బెక్కదానికి ఎవరిని బెక్కు తింటారు?
నిజాయితీగా ప్రజలందరికీ మేలు జరగాల నా వాళ్ళు అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని మీద అబద్ధాలు నమ్మి ఏమో ఇంకోటి అంటున్నారు, ఒక యాభై లక్షలు అంటున్నారు, ఒక్కడికి అడదా పోయితే పోలేదారని ఆశపడతారు. అట్ట ప్రజల్ని వంచించి అబద్ధాలు చెప్పి కోటీసులు చేస్తానని, ప్రతి ఒక్కటి ఇంత పొడుగులు ఇస్తానని, ప్రతిదీ డబుల్ ఇస్తానని ఇంత అబద్ధాలు చెప్పి చంద్రబాబు నాయుడు రా ఎన్నికల్లోకి వచ్చి ఒక్క మాట కూడా నిలబడకుండా ఒక్క మాట కూడా నిలబడకుండా సిగ్గు లేకుండా ఈ రాష్ట్రంలో పరిపాలిస్తా అబద్ధాలతో కాలం గడుపుతూ ఉంటే ఆ పార్టీకి తోక పార్టీలకి ఇక్కడున్న నాయకులందరూ పోయారు. వీళ్ళు అవినీతి పా అవినీతి చేసి వీళ్ళ అవినీతులు ఎక్కడ బయటపడతాయోనని తప్పులు చేసిన వాళ్ళందరూ తప్పులు నిలబెడతారేమో ఎవరన్నా వచ్చని చెప్పి పార్టీలు మారితే ఇవాళ నీతిగల్లా నాయకులు మాతోటి కష్టకాలంలో జగనన్నకు సపోర్ట్గా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మీకోసం నిలబడతాడు, మీ గొంతుగ్గా నిలబడతాడు, ప్రజల కష్టాలని తీరే వరకు ఆయన పోరాడతాడు, ఇచ్చిన పథకాలను నిలదీసి నిలదీసి నిలబెట్టి అడుగుతాడు. అడగకపోతే రేపు మనం వచ్చినాక మళ్ళీ ఎప్పట్లాగే ప్రజలకి రక్షకుడిగా ఆయన ఉంటాడని సందర్భంగా తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని బలపరచడానికి మీరందరూ ముందుకు వచ్చినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కారం పెడతాను తల్లి. ఈ పార్టీ మీది, ఈ పార్టీ పేదలది, ఈ పార్టీ ప్రజలది, ఈ పార్టీ వ్యాపారస్తులది కాదు, ఈ పార్టీ కాంట్రాక్టర్లది కాదు, ఈ పార్టీ పేద పేదలది, పేద ప్రజలది, ప్రజల పార్టీ జగనన్న పెట్టింది మీకోసమని ఈ పార్టీని కాపాడుకొని మీ అందరి అండదండలు ఇస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై జగన్, జై జగన్.
ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే రవాణా గారిని మన కొత్తగా మనకు ఒంగోలుకి ఇన్ఛార్జిగా వేశారు. ఫస్ట్ సార్ నేను రవాణా వచ్చినప్పుడు ఒకటే ఒక క్వశ్చన్ అడిగాను, అది మీ అందరికి ముందే చెప్తాను. ఎందుకు చెప్తున్నాను అంటే వాలంటీర్లు చాలామంది కష్టపడి పనిచేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ మరి రేపు గవర్నమెంట్ మా కొత్త వాళ్ళు వస్తారు, మా పరిస్థితి ఏంటంటే కొంతమంది భయపడ్డారు. కానీ రవాణా ఒకటే చెప్పి, పార్టీ కోసం ఎవరైతే ఫస్ట్ నుంచి కష్టపడి పనిచేసి పార్టీ కోసం అండగా నిలబడతారో రేపు నేను తన ఎమ్మెల్యే అయిన తర్వాత రవాణా ముందుగానే ప్రామిస్ చేస్తున్నాడు. అందువల్ల మనందరూ ఎవరు భయపడాల్సిన పని లేదు. పార్టీ కోసం అందరూ నిలబడి కష్టపడి రేపు రవాణా అత్యంత మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మనకు ప్రతి ప్రతి సంక్షేమ పథకాలు మనందరికీ వచ్చాయి. ఎందుకంటే ఈ డివిజన్లో ఉన్నాను కాబట్టి నాకు తెలుసు ఎవరెవరికి అన్ని ప్రతి ఇంటికి ఎవరికి అర్హత ఉందో అర్హత ఉందో అన్ని పథకాలు తీసుకున్నారు. కాబట్టి ఈ గురించి ఇప్పుడు జగన్ వీళ్ళు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చాక ఒక్క పథకమైనా మనకి ఎవరికి రాలేదు. నాకు నాకు తెలిసిన వరకు మీకు ఎవరికైనా వచ్చాయా చెప్పండి? ఎవరికి ఏమి రాదు. కాబట్టి రాబోయే రోజుల్లో మళ్ళీ జగన్ సంక్షేమ పథకాలు మనకు రావాలి అని అనుకుంటే మనం చుండూరు రవిబాబు గారిని అత్యంత మెజారిటీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలపడం కోసం మనందరం ఇక్కడికి చేరున్నాము. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఇక్కడికి వచ్చి అన్న మనకందరికీ భరోసానిచ్చారు. ఇప్పుడైతే ఎవరైతే పార్టీ కోసం కష్టకాలంలో తోడుండి నడుస్తారో ఆయన వెనుక ఉండి మనం అందరం ఆయన గెలిపిస్తామో రేపు ప్రతి ఒక్కరిని కూడా ఆయన గుర్తుపెట్టుకుంటారు. ప్రతి ఒక్కరికి ఆయన భరోసాని ఇస్తున్నారు. ప్రతి డివిజన్లో కూడా చెప్తున్నారు, మీరందరూ నాకు కష్టకాలంలో తోడుంటున్నారు, మిమ్మల్ని ఎవరిని నేను మర్చిపోనని చెప్పని రవణ మనకి హామీ ఇస్తున్నారు. కాబట్టి మనందరం కూడా రేపు రాబోయే కాలంలో మన జగనన్నని సీఎంగా గెలిపించుకోవాలి, అలాగే మన రవణని కూడా ఎమ్మెల్యేగా ఇక్కడ గెలిపించుకోవాలి. కాబట్టి మనందరం కూడా మన శక్తి వంచన లేకోకుండా ప్రతి ఒక్కరూ కష్టపడాలని ఈ
ఈరోజు మనం ఈ కార్యక్రమం ఎందుకు పెట్టుకుంటే ఒక డివిజన్ అధ్యక్షుడు ఒక బాధ్యతని స్వీకరించడానికి ఈ ప్రోగ్రాం మనం చేసుకుంటున్నాం ఇక్కడ. అయితే పోయిన ఎలక్షన్లో మనము అందరం కూడా కలిసి జగనన్నకి వేసాం ఓట్లు. కాకపోతే అక్కడ ఈవీఎంల ద్వారా ఓట్లు అతను వాళ్ళు గెలవాల్సి వాళ్ళు గెలిచారు, అంత తప్పక ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి అందరికీ పేద బడుగు బలహీన వర్గాలకి ఎక్కడున్నా కూడా మిమ్మల్ని గుర్తించి మీకు పదవులు ఇచ్చాడు. మిమ్మల్ని గుర్తించి మీ ఎక్కడున్నా కూడా వాళ్ళకి పిలిచి వాళ్ళకి మంచి పోస్టులు ఇవ్వడం కూడా జరిగింది. అలానే నా వాళ్ళని పాపం జగనన్న కూడా అందరిని కూడా అవ్వ అక్క తాతలు అని పాప ఆ రోజు జగనన్న ఒక్క మాట వీడియో ముందు అంటుంటే నాకు చాలా బాధ అనిపించిందమ్మా. ఎందుకంటే అలాంటి పరిస్థితి ముందు ముందు రాకూడదు. యాభై లేడీస్కి యాభై శాతం రిజర్వేషన్ ఇచ్చింది ఎవరంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి. లేడీస్ని గుర్తించి లేడీస్కి పదవులు వచ్చినాయి అంటే ఈరోజు ఒక జగనన్న కూడా లే అది మగవాళ్ళు కుళ్ళుకుండేటట్టు కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేడీస్కి పదవులు ఇచ్చారు. రాజ్యాంగబద్ధంగా కూడా అన్ని విధాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఎలా అన్ని ప్రతి పది పెన్షన్లు కూడా మనకి జగన్ ఇవ్వటం జరుగుతుంది. అలానే ప్రతి ఒక్కరిని కోరుకునేది ఒకటే ఒకటి విషయం, మనందరం కూడా జగనన్ని కంపల్సరిగా మనము మీలో మీలో ఒకడుగా ఉన్న జగనన్నని మీ తమ్ముడుగా, మీ అన్నగా, మీ కొడుకుగా, మీ అన్ని విధాలుగా మీకు మీ ఇంట్లో మనిషిలాగా మీరందరూ గమనించి జగనన్నని రాబోయే కాలంలో సీఎం చేయాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యమంత్రి కావాలి అని.
ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు అయింది. టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు అవుతుంది. ఈ పదకొండు నెలల్లో చేసిన పనులు అయితే ఏమీ లేవు. మేము సంపద సృష్టిస్తామన్నాడు ఫస్ట్ ఎవరు, చంద్రబాబు గారు. మేము సంపద సృష్టిస్తాం, సంపద సృష్టించడం నాకు నువ్వు చెప్పాలా జగన్ అని ఒక కార్యక్రమంలో చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. నీకు ఇంత సీనియారిటీ ఉన్న నువ్వు జగనన్న గెలిచింది ఒకసారి అయినా కూడా సంపద ఎలా సృష్టించాలో తెలుసు, అదేవిధంగా చెప్పిన మాట ఎట్లా నిలబెట్టుకోవాలో తెలుసు, ఇచ్చిన పథకాలన్నీ కూడా ప్రతి ఇంటికి ఎలా చేర్చాలో కూడా తెలుసు. అలాంటి జగనన్నని నువ్వు నాకు సంపద సృష్టించడం నేర్పిస్తావా జగన్ అని చెప్పే స్థాయి నీది ఉందన్నప్పుడు అది నువ్వు అలా చేయాలి కదా. మరి ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేయట్లా. పథకాలు.
ఇన్ఛార్జ్ అయినటువంటి చుండూరి రవణ గారికి, ఒంగోలు టౌన్ అధ్యక్షులైనటువంటి కడారి శంకరన్న గారికి, ఈ అవకాశం కల్పించినటువంటి శంకరన్న గారికి, చుండూరి రవణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి ఇమ్రాన్ అన్న గారికి, చిన్న గారికి, ఈరోజు ముప్పై ఒకటో డివిజన్ ఇన్ఛార్జిగా ఇచ్చినటువంటి చుండూరు రవణకి, శంకరన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఉంటున్నాను.
ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.